ఎండవాన కలిసేద్దాం,
ఎండవాన కలిసేద్దాం,
ఇంద్రధనస్సును తెచ్చేద్దాం,
ఇంద్రధనుస్సు తెచ్చేద్దాం,
నిచ్చెన వేసి ఎక్కేద్దాం,
నిచ్చెన వేసి ఎక్కేద్దాం,
ఇంద్రధనస్సును చేరేద్దాం,
ఇంద్రధనుస్సు చేరేద్దాం,
ఏడు రంగులను లెక్కిద్దాం,
ఏడు రంగులు లెక్కిద్దాం,
జారు బండలు జారేద్దాం,
జారు బండలు జారేద్దాం,
ఎండ వాన కలిశాయి,
ఎండ వాన కలిశాయి,
ఇంద్రధనస్సును తెచ్చాయి,
ఇంద్రధనుస్సును తెచ్చాయి,
నిచ్చెన తెచ్చి వేసేద్దాం,
నిచ్చెన తెచ్చి వేసేద్దాం,
ఇంద్రధనస్సును ఎక్కేద్దాం,
ఇంద్రధనుస్సు ఎక్కేద్దాం,
ఏడు రంగులను లెక్కిద్దాం,
ఏడు రంగులు లెక్కిద్దాం,
జారుడు బండలు జారేద్దాం.
జారుడు బండలు జారేద్దాం.
ఇప్పుడు ఒక పొడుపు కథ అడుగుతా చెప్పండి, ఒక సామెత అడుగుతా చెప్పండి. నేను ఎప్పుడు గోడ మీదే ఉంటాను నేను, ఓకేనా? నాకు 30 ఆకుల కొమ్మని నేను, 30 ఆకుల కొమ్మని నేను, ఓకేనా?
కొమ్మని.
12 కొమ్మల చెట్టును నేను, 12 కొమ్మల చెట్టును నేను. సంవత్సరం మాత్రమే నేను గోడ మీద ఉంటాను. ఒక సంవత్సరం మాత్రమే గోడ మీద ఉంటాను నేను. 30 ఆకులున్న కొమ్మని నేను, 12 కొమ్మలున్న చెట్టును నేను. మీకు నేను గోడ మీద మాత్రమే కనపడతాను. నేను ఎవరిని?
క్యాలెండర్.
ఎవరిని నేను? అంటే క్యాలెండర్లో 12 నెలలు ఉంటాయి. 12 కొమ్మల చెట్టుని అంటే, 12 కొమ్మలు అంటే 12 నెలలు. ఏంటి ఆ నెలలు? జనవరి,
February, March, April, May, June, July, August, September, November, December, December.
12 నెలలు. 30 ఆకులున్న కొమ్మలు అంటే 30 రోజులు ఉంటాయి నెలకి. నెలకి ఎన్ని రోజులు ఉంటాయి?
30 రోజులు.
ఉంటాయి అన్నమాట. అది.